హాయ్ అండి, నమస్తే. Welcome to Kruthi's world. ఈరోజు నేను మిల్ మేకర్ కర్రీ ప్రిపేర్ చేశానండి. కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం కడాయిలో ఆయిల్ తీసుకున్నాను. అలాగే కాస్త నెయ్యి యాడ్ చేశాను. మీ దగ్గర వెన్నుంటే వెన్న యాడ్ చేయొచ్చు, ఆప్షనల్, అది మన ఇష్టము. ఆయిల్ హీట్ అయ్యాక అందులో షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు యాడ్ చేశాను. అవి కాస్త ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు ఫ్రై చేయాలి. నెక్స్ట్ మనం మసాలా సిద్ధం చేసుకుందాం. వీటికి ఇవన్నీ నేను చూపించినవన్నీ తీసుకొని ఫస్ట్ వాటిని గ్రైండ్ చేయాలి. తర్వాత ఒక టమాటో యాడ్ చేసేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాక అందులో కాస్త పసుపు అండ్ అల్లం వేసి ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి ఫ్రై చేయాలి. దీంట్లో నుంచి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్న సోయాని అందులో యాడ్ చేయాలి. ఇవి కాసేపు ఫ్రై చేసిన తర్వాత అందులో మనకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసేసి ఉప్పు, కారము, ధనియా పౌడరు యాడ్ చేసేసి ఉడికించుకోవాలి.
ఉడికి
ఇది అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టుకొని ఉడికించాలి. దీంట్లో కూడా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ కట్టేయాలి. ఈ కర్రీ వైట్ రైస్లోకి బాగుంటుంది, బగారా రైస్లోకి కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Please do subscribe our channel. Thank you.